Welcome to Uday News. నేను రేవతి. ముందుగా ముఖ్యాంశాలు. మూడో రోజు కొనసాగిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. వంద రోజుల పాటు జరిగిన అభివృద్ధి ప్రగతిని వివరిస్తూ కరపత్రాలు పంపిణీ చేసిన ఎన్డీఏ కూటమి నాయకులు. శ్రీ శివసాయి ధ్యాన పిరమిడ్ కేంద్రంలో ముగిసిన ధ్యాన సప్తాహ కార్యక్రమాలు. నిర్వాహకుడు పొట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో ఈ నెల పదిహేను నుంచి ఇరవై ఒకటి వరకు సాగిన ధ్యాన సప్తాహ కార్యక్రమాలు. ఈ నెల ఇరవై ఐదు నుండి చెకుముడి సైన్స్ సంబరాలు. గోడపత్రిక ఆవిష్కరించిన కొమరోలు మండల విద్యాశాఖ అధికారి బోరా వెంకటరత్నం, జన విజ్ఞాన వేదిక నాయకులు. ప్రధాన రహదారికి ఇరువైపులా పెరిగిన కంప చెట్లు, ప్రమాదకరంగా కనిపిస్తున్నటువంటి కంప చెట్లను తొలగించిన చెన్నారెడ్డిపల్లి గ్రామం భగత్ సింగ్ యూత్. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన వంద రోజుల్లోనే మెగా డిఎస్సి భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు పెన్షన్ పంపిణీ చేసి అవ్వాతాతల ఆనందాన్ని చూసిన ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని పట్టణ అధ్యక్షుడు డాక్టర్ మౌలాలి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆదేశాల మేరకు ఇరవై రెండు ఇరవై మూడు బ్లాకులలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం మున్సిపల్ కమిషనర్ నారాయణరావు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పట్టణ అధ్యక్షులు డాక్టర్ మౌలాలి, మాజీ కౌన్సిలర్ మరి ఝాన్సీరాణి, మరి కొండలు, ఇరవై మూడో బ్లాక్ ఇన్ఛార్జ్ ఖాన్ పాల్గొని వార్డులో ఇంటింటికి తిరిగి ఇది మంచి ప్రభుత్వాన్ని కార్యక్రమం కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం రాష్ట్రం మొత్తం జరుగుతుందని, కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజులకే నిరుద్యోగ యువతకు అండగా మెగా డిఎస్సి భర్తీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, పెన్షన్ ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి మొదటి నెలలో ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేశారని, ఉద్యోగులకు ఒకటో తేదీనే జీతాలు పడుతున్నాయని, విజయవాడ వరద ముంపుతో అల్లాడుతున్న ముంపు బాధితులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిద్రాహారాలు మాని వారిని రక్షించాలని, ఇంటింటికి వెళ్లి ప్రజలకు అండగా నిలిచారని, పేద ప్రజల కోసం ఆకలి తీర్చాలి అనే లక్ష్యంతో ఐదు రూపాయలకే భోజనం అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేసి ప్రజల గుండెల్లో గుడి కట్టుకున్నారని, రావణ రాజ్యం పోయి రామరాజ్యం వచ్చిందని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొని కార్యక్రమాన్ని విజయప్రద జయప్రదం చేశారు.
చెకుముకి సైన్స్ సంబరాలు ఈ నెల ఇరవై ఐదో తేదీ నుండి ప్రారంభమవుతున్నట్లు జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి విశ్వరూపం, కొమరోలు మండల అధ్యక్షుడు అబ్బూరి అల్లూరయ్య పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ విద్యాశాఖ సమగ్ర శిక్ష అభియాన్ వారి ఆదేశాల మేరకు జన విజ్ఞాన వేదిక తరఫున చెకుముకి సైన్స్ సంబరాలను ఈ నెల ఇరవై ఐదు నుండి ప్రారంభమవుతున్నట్లు జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి విశ్వరూపము, కొమరోలు మండల అధ్యక్షుడు అబ్బూరి అల్లూరయ్య తెలిపారు. ఇందుకు సంబంధించిన గోడ పత్రికను మండల విద్యాశాఖ కార్యాలయంలో కొమరోలు రెండవ విద్యాశాఖ అధికారి బొర వెంకటరత్నం చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక కార్యదర్శి బొర ఈశ్వర్ కుమార్, సిఆర్పి పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకే, నా పేరు అబ్బూరి అల్లూరయ్య, జన విజ్ఞాన వేదిక కొమరోలు మండల అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి తెలుగు రాష్ట్రాల విద్యార్థుల కోసం శాస్త్రీయ వైఖరిని పెంపొందించే విధానంలో భాగంగా విద్యార్థులకి జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో చెకుముకి సైన్స్ సంబరాలు అనేటువంటిది ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు కొమరోలు మండలం ఎంఆర్సి భవనం నందు ఎంఈఓ టూ అయినటువంటి సార్ బి వెంకటరత్నం సార్ గారి చేత ఈ చెకుముకి సైన్స్ సంబరాల వాల్ పేపర్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మిత్రులు విశ్వరూపం సారు, మరి అదేవిధంగా ఈశ్వర్ గారు, నేను పాల్గొనడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతికి సంబంధించినటువంటి విద్యార్థులు అందరూ కూడా ఈ యొక్క చెకుముకి సైన్స్ సంబరాల్లో పాల్గొనవచ్చు. బోత్ మీడియాలో ఉంటుంది, తెలుగు మీడియం ఉంటుంది, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో ఉంటుంది. మరి ఈ ఈ ఈ సం ఈ ఈ సంబ ఈ అంశానికి సంబంధించి పాఠశాల స్థాయిలో సెప్టెంబరు ఇరవై ఐదవ తారీఖున ఏ ఏ పాఠశాలలు ఉన్నాయో ప్రభుత్వ, ప్రైవేటు అన్ని పాఠశాలల్లో ఎనిమిదవ తరగతి, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి చదివేటువంటి విద్యార్థులు, విద్యార్థినులు దీంట్లో పాల్గొనవచ్చు. పాఠశాల స్థాయి వచ్చేసి సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున ఉంటుంది. అదేవిధంగా మండల స్థాయిలో అక్టోబర్ ఒకటో తారీఖున ఉంటుంది. మండల స్థాయి అనేటువంటిది వాళ్ళకి చెకుముకి సైన్స్ సంబరాల టెస్ట్ అనేటువంటిది కొమరోలు గవర్నమెంట్ హై స్కూల్ నందు నిర్వహించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జిల్లా స్థాయి వచ్చేసరికి అక్టోబర్ ఇరవై ఏడవ తారీఖున నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి చెకుముకి సైన్స్ సంబరాలకు సంబంధించినటువంటి ఈ కార్యక్రమానికి కొమరోలు మండలంలోని ప్రభుత్వ, ప్రైవేటు ఉన్నత పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులందరినీ కూడా అక్కడ ఉన్నటువంటి హెచ్ఎం సార్ వాళ్ళు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా ఈ విద్యార్థులకి అవగాహన కల్పించి వాళ్ళందరినీ ఈ యొక్క చెకుముకు సైన్స్ సంబరాల్లో పాల్గొనే విధంగా చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులు ఖచ్చితంగా పాల్గొని ఈ యొక్క శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించడం కోసం జన విజ్ఞాన వేదిక చేసేటువంటి అంశాలని అవగాహన చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
చెట్లు ప్రగతికి మెట్లు అని చదువుకున్నాం, ఆక్సిజన్ ప్రసాదించే మహాప్రసాదాలు అని పొగుడుకున్నాం. కానీ ఈ చెట్టు మానవుల మనుగడకే ఎసరు పెట్టేలా ఉందంటూ ఇప్పుడు వింటున్నాం. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పంచాయతీ పరిధిలో లక్షలకు లక్షలు తెగిలేసి వేరే జిల్లాల్లోని నర్సరీల నుంచి ఈ విషపు మొక్కను కొనుగోలు చేసి తీసుకొచ్చారు. ఈ మొక్కలను పట్టణంలోని జాతీయ రహదారి డివైడర్లలో నాటారు. ఈ మొక్కలు ఇప్పుడు ఏపుగా పెరిగి డేంజర్ గంటలు మోగిస్తుందంటే నమ్మశక్యంగా లేదు. ఈ చెట్టే డేంజర్ అనుకుంటే ఆ డివైడర్లలో ఏపుగా పెరిగి పట్టణంలోని జాతీయ రహదారి వచ్చిపోయి వాహనాలతో ప్రమాద గంటికలను మోగిస్తోంది. పర్యావరణానికి హాని చేస్తూ మనుషుల ప్రాణాలు హరించే చెట్లు కూడా ఉన్నాయని కోనోకార్పస్ చెట్లు రుజువు చేస్తున్నాయి. వీటిపై పరిశోధన చేసిన శాస్త్రవేత్తలు చెబుతున్న మాటలు వింటూ ఉంటే ఈ చెట్లు చేసే చేటు విస్తుగొలుపుతున్నాయి. అవి ఉన్న చోట పర్యావరణం నాశనం అవుతుందని తెలుస్తోంది. ఈ చెట్లపై పక్షులు కూడా వాలవని చెబుతూ ఉంటే వాటితో ప్రజలు సహజీవనం చేస్తున్న తీరు భయం గొలుపక మానదు. ఎర్రగొండపాలెంలో పంచాయతీ వారు రోడ్లపై అందంగా ఉండాలనే ఉద్దేశంతో డివైడర్లు, ఫుట్పాత్లపై ఈ మొక్కలను నాటారు. అవి ఇప్పుడు చెట్లుగా మారి మానులుగా రూపుదిద్దుకొని దయ్యాలను తలిచే విధంగా డివైడర్ల మీద దర్శనమిస్తున్నాయి. ప్రాణాంతకమైన కానోకార్పస్ మొక్కలను తొలగించమని పంచాయతీ వారికి పలు స్వచ్ఛంద సంస్థల వారు ఎర్రగొండపాలెం ప్రెస్ క్లబ్ అసోసియేషన్ తరఫున విన్నపాలు పలు సందర్భాల్లో సమర్పించినా ఆలకించడం లేదని తెలుస్తోంది. గ్రామాలను ఆదర్శంగా తీర్చిదిద్దుకోవాలంటే మనలాంటి యువతే ముందుండాలని చెన్నారెడ్డిపల్లి భగత్ సింగ్ యూత్ ఫోర్స్ తెలియజేశారు. ఒక వాహనం వెళితే మరొక వాహనానికి పక్కన వెళ్లడానికి తీవ్ర ఇబ్బందులు పడే వాహనదారులకు మోక్షం కలిగించినట్లుగా చెన్నారెడ్డిపల్లి గ్రామానికి చెందిన భగత్ సింగ్ యూత్ ఫోర్స్ యువకులు ఆదర్శంగా ముందుకు వచ్చారు. ప్రకాశం జిల్లా తర్లుపాడు మండలం నుండి చెన్నారెడ్డిపల్లి గ్రామం మీదుగా నిత్యం పలు వాహనాలు వెళుతూ వస్తూ ఉంటాయి. చెన్నారెడ్డిపల్లి నుండి తర్లుపాడు వరకు వెళ్లే రహదారి ప్రధాన రహదారికి ఇరువైపులా ముళ్లకంప పెరగడంతో పనుల కోసం వెళ్లే ఆటోలు, ట్రాక్టర్లతో పాటు ద్విచక్ర వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. పెద్ద పెద్ద వాహనాలైన లారీలు, బస్సులు వచ్చినప్పుడైతే రోడ్డు మార్టిన్కు వెళ్లడానికి కూడా వీలులేని పరిస్థితి ఈ ముళ్లకంపలతో ఉంటుందని పలువురు వాహనదారులు పలుమార్లు చర్చించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. ఈ రహదారికి ఎన్నో ఇబ్బందులు ఉన్నాయని చెన్నారెడ్డిపల్లి గ్రామ భగత్ సింగ్ యూత్ ఫోర్స్ యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తమ ఆర్థిక సహకారంతోనే చెన్నారెడ్డిపల్లి నుండి తర్లుపాడు వరకు రోడ్డు ఇరువైపులా ఉన్న ముళ్లకంపను జేసీబీ సహాయంతో తొలగించారు. మండుటెండను కూడా లెక్క చేయకుండా ఈ యువకులు చేస్తున్నటువంటి మంచి పనికి పలువురు వాహనదారులు అభినందించగా ఆయా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భగత్ సింగ్ యూత్ ఫోర్స్ యువకులపై హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా భగత్ సింగ్ యూత్ ఫోర్స్ యువకులు మాట్లాడుతూ చెన్నారెడ్డిపల్లె నుండి తర్లుపాడుకు ద్విచక్ర వాహనదారులు, ఆటోలు, ట్రాక్టర్లు, బస్సులు ఈ రహదారి గుండా పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నాయని అన్నారు. ఇటీవల కాలంలో ఈ రహదారి చాలా పెద్ద ప్రమాదం తప్పిందని అంటూ తమ భగత్ సింగ్ యూత్ ఫోర్స్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా దాదాపు ఆరు కిలోమీటర్ల వరకు రోడ్లకు ఇరువైపులా ఉన్న కంప చెట్లను జేసీబీ సహాయంతో తొలగించడం జరిగిందని తెలియజేశారు. ఈ బృహత్తరకరమైన పనిని మొదలుపెట్టినందుకు ఎంతో సంతోషంగా ఉందని వివరిస్తూ మండలంలోని యువకులు తమ వంతుగా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని, తమ గ్రామాలను ఆదర్శంగా తీసుకున్నందుకు మన యువతే ముందుకు వచ్చి పలువురికి ఆదర్శంగా నిలవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాశీ నారాయణ, కృష్ణ, రామాంజనేయులు, సురేష్, కాశీ, గణేష్, రాము, వీరాంజనేయులు పాల్గొన్నారు.
అది చెన్నారెడ్డిపల్లి గ్రామం. చెన్నారెడ్డిపల్లి నుంచి తర్లుపాడు వరకు ఆరు కిలోమీటర్ల మేర ఈ రోడ్డుకు ఇరువైపులా ముళ్ళకంప ఎక్కువగా ఉంది. ఆ విషయం వాహనదారులు మాకు తెలియజేశారు. మా ఊరు నుంచి కూడా చాలామంది చెప్పారు, బయట ఊరు నుంచి కూడా చాలామంది చెప్పారు. రాకపోకలేదు యాక్సిడెంట్లు అవుతాయని చెప్పేసి మాకు తెలియజేయడం జరిగింది. మొన్న ఒకరోజు ఒక రోజు ఇక్కడే స్కూల్ వ్యాన్ కూడా సైడ్ ఇరుక్కుంది ముళ్ళకంప వల్ల. యాక్సిడెంట్ పెద్ద ప్రమాదం తప్పించుకున్నాం. ఆ రోజు పిల్లలు ప్రమాదం తప్పించుకున్నారు. కావున మేము భగత్ సింగ్ ఆధ్వర్యంలో ఈ ఇరువైపుల చిల్ల కంపని మేము తొలగించి ప్రమాదాలు నివారించడానికి మా యొక్క ప్రయత్నం మేము చేస్తున్నాము.
మాది చెన్నాడిపల్లె గ్రామం, తర్లుపాడు మండలం. ఈ చెన్నాడిపల్లె గ్రామం నుంచి తర్లుపాడు పోవటకు ఆరు కిలోమీటర్ల రోడ్డు ఉంది. ఈ రోడ్డుకి ఇరువైపులా చిల్ల చెట్లు మొలిచి వాహనదారులకు రాకపోకలకు అంతరాయం కలిగిస్తుంది. రీసెంట్గా ఒక స్కూల్ వ్యాన్ కూడా భారీ ప్రమాదం తప్పించుకోవటం వల్ల మాకు ఆ విషయం తెలిసి మా చెన్నపల్లి గ్రామంలో కొందరు యూత్ అందరూ కలిసి భగత్ సింగ్ యూత్గా ఒక ట్రస్ట్ లాగా ఏర్పాటు చేసి రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్లను తొలగించే కార్యక్రమం మేము స్వచ్ఛందంగా చేపట్టినాము. వాహనదారులకు చిన్న సూచిక, మీరు వచ్చిపోయేటప్పుడు జాగ్రత్తగా మీరు వాహనాలు నడుపుకుంటూ వెళ్ళాల్సిందిగా మా మనవి.
రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ధ్యేయమని రాచర్ల టీడీపీ నాయకులు పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం రాచర్ల ఫారెన్ గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి వంద రోజుల పాలనలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచారు. ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల మేరకు పెంచిన పెన్షన్లను సీఎం నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే అందించారని టీడీపీ నాయకులు కొనియాడారు. పేదల కడుపు నింపేందుకు అన్న క్యాంటీన్లు ప్రారంభించడంతో పాటు అతి త్వరలో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందించనుందని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందితో పాటు స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్తో పాటు cable T V combo offer. ఇంటర్నెట్తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్తో మీ కేబుల్ టీవీ కేవలం ఏడు వందల రూపాయలు మాత్రమే. ఈ చక్కని సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell number nine five zero five zero eight four zero double seven.
Welcome back. దుఃఖంలో ఉన్న వారికి మేము అండగా ఉంటామని భరోసా కల్పించినప్పుడే వారికి అన్ని రకాలుగా సేవ చేసిన వారమవుతామని మానవతా స్వచ్ఛంద సంస్థ ముఖ్య ఉద్దేశమని, మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి సేవ చేయడమే లక్ష్యమని మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులు అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శుభం కన్వెన్షన్ హాల్ నందు అనేక సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకున్న మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నూతన కమిటీ ఎన్నికలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా కన్వీనర్ గుంటక వనజాక్షి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. నూతన committee president Elisetti Chalamayya, secretary Guntaka Chennareddy, ట్రెజరర్గా Gangisetti Kiran, C H V Subbarao, joint secretary Ravikrindi Kiran, awareness secretary Ramesh, education secretary Narayana Lavanya, medical secretary Kancharla Chenna Krishna, emergency services secretary Natukula వెంకటేశ్వర్లను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కన్వీనర్ వనజాక్షి మాట్లాడుతూ మానవతా స్వచ్ఛంద సంస్థ ద్వారా ఎన్నో సేవ కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. అందులో పర్యావరణ పరిరక్షణ, విద్యార్థులకు నైతిక విలువల బోధన, నిరంతర రక్తదాన ఏర్పాటు, వైద్య శిబిరాలు, ఉచిత బాడీ చెకప్, ఉచిత శాంతిరథం చైతన్య కార్యక్రమాలు, ఆత్మీయ సహకారం తదితర సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
వరకు ఉన్న కమిటీలో మేము కొంతవరకే నిర్వహించగలిగాము అని గర్వంగా చెప్పుకోగలము. కానీ ముందున్న కమిటీ వాళ్ళు ఇంకా ఇంకా ఈ సేవలని ప్రజలకు చేరువగా తీసుకెళ్లాలనేది మానవత లక్ష్యం. మానవత ఫౌండర్ రామచంద్రారెడ్డి గారి కోరిక ఏంటంటే, ఆపదలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మన అని అక్కను చేర్చుకోవాలి, మనం ఉన్నాము వాళ్ళకి అని ధైర్యం ఇవ్వాలి అనేదే ఆయన లక్ష్యం. ఆర్థికంగా సహాయం చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. డబ్బు ఇచ్చేసాను, ఆ వాళ్ళకి సహాయం చేశాను అనుకోవచ్చు. కానీ బాధలో ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరిస్తే వారికి వచ్చే ఆనందం అనేది ఎన్ని కోట్లు ఇచ్చినా దక్కదు, దొరకదు కూడా. కాబట్టి మానవత లక్ష్యం ఏంటంటే బాధలో ఉన్న వాళ్ళకి చేదోడు వాదోడుగా నిలవడం అనేదే లక్ష్యం. రిజర్వ్ బాక్సులు ఇంకోటి ఇంకోటి అంటే డబ్బులు పెడితే వస్తాయి. ఇప్పుడు మనం చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమమే, కొంత తగ్గించి ఇవ్వగలుగుతున్నాము. వాటిని ప్రజలకు చేరువలోకి తీసుకురాగలిగాం ఈ సంస్థ ద్వారా.
కానీ ఇంకా చేయవలసిన కార్యక్రమాలు కొత్త కమిటీ వారికి ఎదురు చూస్తున్నాయనే చెప్పాలి. కొత్త కమిటీ వారు చేయాలని కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు గర్వంగా చెప్పుకుంటున్నాం, చాలా చేశాం. అయితే ప్రతి సంస్థకి కూడా నిధులు ఉంటాయి, మూల నిధి అనేది ఉంటుంది. ఆర్థికము అలాగే చేసే పని రెండు ఉంటాయి. ఆర్థిక ఆర్థికం ఎక్కడి నుంచి వస్తుంది ఈ సంస్థ అనేది కూడా చాలా మందికి డౌట్ ఉండొచ్చు. ఇది సంస్థ నుంచి వచ్చే ఆర్థిక సహాయం ఏమీ ఉండదు ఈ సంస్థకి. సంస్థలోని సభ్యులు ఎవరైతే చేరుతున్నారో ఆరు వందల రూపాయలు కట్టి అదే మూల నిధి. ఆ మెంబర్షిప్ అమౌంట్ ఆరు వందల రూపాయలు మనిషి నుంచి సేకరించింది ఏదైతే ఉందో దాన్ని తీసుకెళ్లి అకౌంట్ లో భద్రత పరుస్తాం. మేము మన బ్యాంక్ లోనే, మన ఊర్లోనే ట్రెజరర్ పెట్టుకుంటున్నాము, వాళ్ళ అకౌంట్ లో పెడతాము. ఆంధ్రప్రదేశ్ గ్రామీణ బ్యాంక్ లో ఉంది. అక్కడ నుంచి కొంచెం కొంచెంగా మన అవసరాలకు మాత్రమే తీసి వాడుతున్నాం. దాంట్లో ఎలా పడితే అలా తీయటానికి లేదు, వాడటానికి కూడా లేదు. నియమాలు ఉన్నాయి, చెక్ లోనే డ్రా చేయాలి, ఇంత అమౌంటే డ్రా చేయాలి, ఎంత అమౌంట్ అయినా వేస్తాము, ఒక లక్ష ఇచ్చారు డోనర్స్ వేస్తానంటే ఒప్పుకోరు. అలా తీసుకోవద్దనే చెప్తారు. రామచంద్ర ఫౌండర్ గారు ఎవరైతే ఉన్నారో పెద్ద పెద్ద అమౌంట్స్ ఏమైనా ఉంటే మీరు తీసుకోక్కర్లేదమ్మా, చిన్న అమౌంట్స్ తీసుకోండి, మెంబర్షిప్ గా తీసుకోండి, మెంబర్షిప్ తీసుకోండి, వాటిని డిపాజిట్ చేసుకోండి, అవసరానికి దాంట్లో తీసి వాడండి అని చెప్తారు. ఆర్థికంగా ఎక్కడి నుంచి వచ్చే ఫండ్స్ ఏమీ లేవు, మెంబర్ల ద్వారా సేకరించిన డబ్బుల్లోనే వాడుతున్నాం. ఒక పని చేయాలి అంటే దానికి ఎదురయ్యే సమస్యలు చాలా ఉంటాయి.
నిత్య జీవితంలో మానసిక సంఘర్షణలకు గురి అవుతూ ఆ సంఘర్షణల నుండి ఎలా బయటపడాలో తెలియని వారికి దివ్య ఔషధం లాంటిదే ధ్యానమని వైజాగ్ సీనియర్ ధ్యాన పిరమిడ్ మాస్టర్ కెఎల్ రావు తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ శివసాయి ధ్యాన పిరమిడ్ కేంద్రంలో పిరమిడ్ కేంద్ర నిర్వాహకుడు పొట్టి సుబ్బారావు ఆధ్వర్యంలో వారం రోజులుగా జరుగుతున్న ధ్యాన సప్తాహ కార్యక్రమాలు ఘనంగా ముగిశాయి. ఈ నెల పదిహేనవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించగా రాష్ట్రంలోని అనేక ప్రాంతాల నుంచి ధ్యాన మాస్టర్లు వచ్చి ధ్యానం వల్ల కలిగే ప్రయోజనాలు, చేయవలసిన విధి విధానాలు సూచించారు. ఈ సందర్భంగా వైజాగ్ పిరమిడ్ సీనియర్ ధ్యాన మాస్టర్ కేఎల్ రావు మాట్లాడుతూ నిత్య జీవితంలో విద్యార్థులకు, ఉద్యోగులకు, అన్ని రకాల వ్యక్తులకు మానసిక ఒత్తిళ్లు ప్రతిరోజు ఉంటాయని, వాటి నుండి బయటపడడానికి లక్షలు వేలు ఖర్చు పెట్టి మందులు వాడకుండా కేవలం ప్రతిరోజు అరగంట ధ్యానం చేయడం వల్ల మానసిక ప్రశాంతత వస్తుందని తెలిపారు. అనంతరం ధ్యాన పిరమిడ్ నిర్వాహకులు పొట్టి సుబ్బారావు మాట్లాడుతూ వారం రోజుల పాటు ప్రా వివిధ ప్రాంతాల నుండి వచ్చి ధ్యాన బోధన చేసిన గురువులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే రెండు రోజుల పాటు మహిళా ధ్యాన పిరమిడ్ మాస్టర్లు ఒంగోలు నుండి నన్నారి వాసంతి, కనిగిరి నుండి శ్రీమతి శైలజలు వచ్చి ఏమైనా బోధన చేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ శివసాయి ధ్యాన పిరమిడ్ కేంద్ర ఇతర నిర్వాహకులు, మహిళలు, పురుషులు, పిల్లలు పాల్గొన్నారు.
ధ్యానము అంటే ప్రస్తుతం ఉన్న కాలమాన పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి అవసరమే. విద్యార్థులు వారి నిత్య జీవితంలో ఉరుకులు పరుగులతో విద్య కోసం పరిగెడుతూ టెన్షన్ గురవుతున్నారు. ఆ టెన్షన్ వల్ల వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ కుదరక కేవలము ఓన్లీ చదువు అనే పదం మాత్రమే వాడుతున్నారు తప్పించి ప్రాపంచిక జీవితంలో జీవిస్తానికి తప్పించి వాళ్ళ యొక్క స్థితిని, వాళ్ళ యొక్క గొప్ప స్థితిని పొందటానికి కావాల్సినటువంటి వాళ్ళ ఉన్నత జ్ఞానాన్ని స్థితిని పొందడానికి కావాల్సిన పొందట్లేదు. టెన్షన్కి గురవుతూ ప్రతి ఒక్కరు చదువుతూ చదువు కోసమే పరిగెడుతూ ఆ చదువులో టెన్షన్ వలన వచ్చినటువంటి వలన, ఆ కంపారిజన్ వచ్చినటువంటి వాటి వలన సూసైడ్ చేసుకోవడము లేకపోతే ఆత్మన్యూనత భావంలోకి వెళ్తున్నారు. వాళ్ళందరూ ధ్యానం చేయటం వలన, ఎవరైతే పిల్లలు ధ్యానం చేయటం వలన వాళ్ళు కేవలము చదువు అనేది విద్య లాంటిదే, ఆ విద్య యొక్క విలువ తెలుసుకుంటారు, వాళ్ళ జీవితాన్ని శుభ్రంగా సరిచేసుకుంటానికి ఉపయోగపడతారు. అలాగే మిడిల్ క్లాస్ లేకపోతే మిడిల్ ఏజ్ పీపుల్ వీళ్ళందరూ కూడా అనేక ఒత్తిడికి గురవుతూ అనేక టెన్షన్లకు గురవుతూ ఆ టెన్షన్ వలన కేవలం థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ లోపల కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి, అనేకమైన అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. కారణం ఏంటంటే సైకోసోమాటిక్స్ అంటారు, మానసిక ఒత్తిడి వలన వచ్చేటువంటి అనారోగ్యాలు. ఈ మానసిక ఒత్తిడి వలన వస్తున్న అనారోగ్యాలన్నింటినీ దూరం చేసుకోవాలనుకుంటే ధ్యానం కంపల్సరీ. ఆ ధ్యానం చేయటం వలన వాళ్ళ ఆలోచన విధానంలో జరుగుతున్నటువంటి కాన్సన్ట్రేషన్ రావటం వలన పిల్లల్లో కాన్సన్ట్రేషన్ పెరుగుతాం వలన విద్యని చక్కగా తెచ్చుకోగలుగుతారు. ఎవరైతే ఈ మిడిల్ ఏజ్ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వస్తున్న వాళ్ళలో వస్తున్న ఎమోషన్స్ని, వాటి యొక్క ఎమోషన్స్ యొక్క ఉనికిని గమనించుకోగలుగుతారు. ఆ ఎమోషన్స్కి దూరంగా ఉంటారు. అలాగే సమాజంలో కూడా జరుగుతున్న దాని పట్ల కూడా అందరూ ఆందోళనకు గురవుతున్నారు, అందరూ ఎమోషన్స్తోనే తిరుగుతున్నారు. వీటన్నిటి నుంచి బయటికి రావాలంటే ముందు ముఖ్యంగా వాళ్ళ యొక్క ధ్యానం అనేది పెరిగితే వాళ్ళలో ఆలోచన విధానం మారుతుంది. ఎంత ఆలోచన విధానం మారుతుందంటే
శివసాయి పిరమిడ్ ధ్యాన మందిరం తరపున ఏడు రోజుల పాటు ఉచిత ధ్యాన శిక్షణ ఆత్మవిజ్ఞాన ప్రబోధ సప్తాహాన్ని నిర్వహించి ఉన్నాము. అందులో భాగంగా ఏడు రోజులు ఏడుగురు మాస్టర్లు వచ్చారు. వారి వారి అనుభవాలతో చక్కగా ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించారు. అందులో భాగంగా ఈరోజు ఆఖరి రోజు సప్తాహంలో ఏడవ రోజు వైజాగ్ నుంచి మన గ్రేట్ మాస్టర్ కేవీ రావు గారు మన గ్రామానికి వచ్చి ఉన్నారు. చక్కటి అనుభవాలతోటి క్షుణ్ణంగా మనం ఎలా జీవించాలో, ఎలా సాధన చేయాలో చక్కగా ప్రబోధించి ఉన్నారు. వారికి ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇంకొక విన్నపం ఏంటంటే, ఇక్కడ ప్రజల కోసము చక్కగా ఇక్కడ ధ్యాన మందిర నిర్మాణం జరిగింది. చక్కగా మెయింటెనెన్స్ కూడా జరుగుతుంది. గ్రామము ఈ మన కొమరోలు గ్రామమే కాకుండా చుట్టుపక్కల గ్రామ ప్రజలు కూడా ఈ పిరమిడ్ని ఉపయోగించుకొని సంపూర్ణ ఆరోగ్యవంతులు, మానసిక ప్రశాంతత పొందినవారు, ఆత్మవిజ్ఞానం పొందేవాళ్ళుగా తయారవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం.
రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశం పార్టీ ధ్యేయమని ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటై వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రకాశం జిల్లా దొనకొండ మండలం మంగినపూడి గ్రామంలో మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్స్ స్థానిక టీడీపీ నాయకులతో కలిసి ఎన్డీఏ కూటమి వంద రోజుల పాలనలో ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎన్డీఏ కూటమి దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీల మేరకు పెంచిన పెన్షన్లను సీఎం నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రాగానే అందించారని ఆమె కొనియాడారు. పేదల కడుపు నింపేందుకు అన్నా క్యాంటీన్లు ప్రారంభించడంతో పాటు అతి త్వరలో ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అందించనుందని ప్రజలకు తెలిపారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బందితో పాటు స్థానిక టీడీపీ నాయకులు నాగులపాటి శివ, కోటేశ్వరరావు, మోదీ, సుబ్బయ్య, వెంకటరమణ యాదవ్, మండల అభివృద్ధి అధికారి వసంతరావు నాయక్, ఈఓఆర్డి వైవి ప్రసాద్ మరియు సిబ్బంది, పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. అమ్మ పోలేరమ్మ తల్లి, మమ్మల్ని అందరినీ చల్లగా నువ్వే చూడాలమ్మా అంటూ భక్తులు కుంకుమ బండ్లు కట్టి అమ్మవారిని వేడుకున్నారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం గొట్లగట్టు గ్రామంలో గ్రామ ప్రజలు గ్రామ ఇలవెల్పు అయినటువంటి గ్రామ పొలిమేర దేవత పోలేరమ్మ తల్లికి ఆదివారం నాడు ప్రజలు కుంకుమ బండ్లు కట్టారు. ఈ కార్యక్రమంలో నెత్తి మీద మహిళలు బోనాలు పెట్టుకుని పోలేరమ్మ తల్లికి కాయకర్పూరం, పూలు, పండ్లు, చీరే, సారెతో పాటు పోలేరమ్మ తల్లికి నైవేద్యం చెల్లించారు. గ్రామ ప్రజలు మాట్లాడుతూ పోలేరమ్మ తల్లికి పిల్లలు, పెద్దలు ప్రతి ఒక్కరూ కలిసి వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు ప్రజలు తెలిపారు. ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి గ్రామానికి చెందిన శేషమ్మ కుమారుడు శ్రీహరి ఇరవై సంవత్సరాల కిందట తప్పిపోయాడు. అతని కోసం వారి కుటుంబ సభ్యులు అన్ని చోట్ల వెతికారు, కానీ అతని జాడ కనిపించలేదు. మార్కాపురం పట్టణంలో అనుమానాస్పదంగా తిరుగుతూ కనబడిన వ్యక్తిని పట్టణ ఎస్ఐ సాయిదుబాబు అదుపులోకి తీసుకుని అతని విచారణ చేయగా తనది సింగరాయకొండ మండలం సోమరాజుపల్లి గ్రామమని, తన తల్లి శేషమ్మ అని చెప్పడంతో పోలీసులు వారికి సమాచారం తెలపడంతో తన తల్లి బంధువులు వచ్చి తల్లి శేషమ్మ తన కుమారుడేనని, ఇన్నేళ్ల తర్వాత తమ కుమారుడి ఆచూకీ లభించడంపై ఆమె ఆనందం వ్యక్తం చేసి పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇవి ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.